హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము నిర్గమకాండము పదహైదవ అధ్యాయము రెండవ వాక్యము. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, యేసయ్యను నమ్మిన తర్వాత నీకంటూ బలము అంటే ఆ దేవుడే. లోకంలో ఉన్న మనుషులందరికీ ఉన్నటువంటి బలాలు వేరు. కొంతమంది బలాలు డబ్బు, కొంతమంది బలము బంధువులు, కొంతమంది బలము వారి యొక్క శరీరం యొక్క శక్తి, కొంతమంది బలము వారికి ఉన్న ఆస్తి, కొంతమంది ఉన్న కొంతమందికి ఉన్న బలము వారి యొక్క సంతానం, కొంతమందికి ఉన్న బలము వారికి ఉన్న ప్రాపర్టీ. ఇలాగా రకరకాలైనటువంటి బలముల చేత లోకస్తులు ఉంటారు. లోకంలో చాలామంది ఉంటారు. వాటిని బట్టి చాలామంది అతిశయిస్తుంటారు. అయితే ఒక క్రైస్తవుడిగా, ఒక యేసయ్యను నమ్మిన బిడ్డగా నీ బలం ఏంటి అంటే, నీ బలము యెహోవాయే నా బలము. నీ బలము దేవుడే, నీ బలము నీ దేవుడే. నీకు నీకు సహాయము చేయడానికి నీ బలము ఆయనే, కృప చూపడానికి నీ బలము ఆయనే, అన్నింటికీ ఆయనే నీకు ఆధారమై ఉంటాడు. అలాంటి ఆత్మీయ స్థితిలోకి, ఆత్మీయ జీవితంలోకి ప్రతి ఒక్క విశ్వాసి రావాలి. ఆయననే గానముగా ఆయనను ఆరాధించాలి, గానము చేస్తూ ఆరాధించాలి, పాటలు పాడుతూ ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉండాలి విశ్వాసిగా. ఆయన నీకు రక్షణ ఇచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. రక్షణ ఇచ్చిన దేవుడు. నీ పరిస్థితులలో నీవు కాపాడబడలేని పరిస్థితిలో నీకు దేవుడు కాపాడి రక్షణ ఇచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. దేవుని సంగమ, ఆయనను వర్ణిస్తున్నావా? వర్ణించడము అంటే నీ అనుభవాలు అనేక మందికి సాక్ష్యంగా చెప్పటమే. నా దేవుడు నా జీవితంలో ఎలా బలంగా ఉన్నాడంటే, ఐగుప్తులో ఇశ్రాయేలీయులను ఫరోలు వారి యొక్క బలము చేత వారిని బానిసలుగా చేశారు. వారి యొక్క బలము చేత వారిని హింసించారు. వారి యొక్క బలము చేత వారిని చాలా బాధ పెట్టారు. అయితే దేవుని యొక్క బలమును ఫరో ఫరోలకు చూపించి, ఫరోకు చూపించి ఆయన బయటికి తీసుకొని వచ్చినాడు ఆ ఇశ్రాయేలీయులను. అలాగా వారు చెప్తాడు, మా దేవుని యొక్క బలం ముందర ఫరో రథాలు ఎర్ర సముద్రంలో మునిగిపోయినాయి. మా దేవుని బలం ముందు పది దేవతలుగా ఆరాధించే వారి యొక్క దేవతలన్నీ కూడా హింసించబడినాయి, కాల్చివేయబడినాయి, మార్పు చేయబడినాయి. ఇలాగా చెప్తారు ఇశ్రాయేలీలు. నా దేవుని యొక్క మా దేవుని యొక్క బలం మా బలం, మా దేవుడు అంత బల బలమైన దేవుడు. ఈ రోజున నువ్వు ఆ సాక్ష్యం నీ జీవితంలో నువ్వు చెప్పాలి. నేను ఫలానా పాపం చేత, ఫలానా యొక్క కట్ల చేత బంధించబడినప్పుడు నా దేవుడు బలము కలిగిన దేవుడు నన్ను విడిపించాడు. డాక్టర్ల చేత కూడా కాలేదు. తర్వాత కొన్ని కొన్నింటి నుండి మనుషులు విడిపించలేకపోయినారు, కానీ ఆ బలమైన దేవుడు నన్ను విడిపించాడు, స్వస్థపరిచాడు, నన్ను లేవనెత్తాడు, నన్ను నిలబెట్టాడు, నన్ను నడిపించాడు, నన్ను తిరిగి మనిషిగా మార్చాడు అనేటువంటిది నువ్వు వర్ణించాలి. వర్ణించేటువంటి విశ్వాసిగా మార్చబడాలి. నీ బ్రతుకులో జరిగిన ప్రతి ఒక్క కార్యమును ఒక పాటగా మార్చబడేటువంటి కృపతో నింపబడాలి. ఎడారి లాంటి బ్రతుకులు ఏం చేయాలన్నా కానీ సక్సెస్ కాకుండా ఫెయిల్యూర్స్ కలిగినటువంటి బ్రతుకులను దేవుడు ఊటలుగా తోటలుగా మార్చే దేవుడు. ఎంత గొప్ప దేవుడు. సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? వర్ణించగలుగుతున్నావా? వర్ణించటము వర్ణించటం అంటే సాక్ష్యం పది మందికి నీకు జరిగిన కార్యాన్ని వర్ణించటమే, చెప్పటమే. ఏదో తూతూ మంత్రంగా చెప్తుంటారు కొంచెం, ఎట్లా అంటే తెచ్చా కొట్టా ఇట్లా ఏదో నా పొడి పొడి మాటలు పొడి పొడి మాటలతో చెప్తూ ఉంటారనమాట. వర్ణించటం వర్ణించటం నేర్చుకోండి. ఒక చిన్నదాన్ని పెద్దగా, ఒక గొప్పగా, ఘనంగా, ప్రత్యేకంగా చెప్పడం నేర్చుకోవాలి. ఒక ఒక దేవుని కార్యాన్ని అలా వర్ణించే మనసు నీకు రావాలి అని దేవుడు ఈ రోజున కోరుకుంటున్నాడు. రక్షణిచ్చిన దేవుణ్ణి, బలంగా నిన్ను నీ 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 నిన్ను విడిపించిన దేవుడు, నీ ఉన్న పరిస్థితుల నుండి నిన్ను లేవనెత్తిన దేవుణ్ణి వర్ణించటము, గొప్పగా వర్ణించటము చేయాలి. చాలామంది సాక్ష్యాలు చెప్తే ఈ డబ్బులు వచ్చాయి, ఇవి వచ్చా, అవి వచ్చాయి, ఇవి కొన్నాం, అవి కొన్నాం, అది ఇది ఇచ్చిన, అవి కాదు. నీ బలహీనతలలో ఆయన బలముతో నిన్ను ఎలా తీసుకొచ్చినాడు బయటికి. తాగుడు బలహీనత, వ్యభిచారం ఒక బలహీనత, రకరకాలైన బలహీనతలతో బాధపడుతున్నప్పుడు బలవంతుడైన దేవుడు ఆ బలహీనతల నుండి, ఆ యొక్క ఆ బంధించబడిన దాని చేత విడిపించి నిన్ను మన్ మా మనిషిగా మార్చటం. ఎలా విడిపించబడినావు వర్ణించటం నేర్చుకో, వర్ణించటం నేర్చుకో.
వర్ణించటం నేర్చుకొని అనేక మందికి అలాంటి వివరణ వర్ణన చెప్పినప్పుడు వాళ్ళలో కూడా దేవుని పట్ల ఆసక్తి, ఆశ, నిజంగా దేవుడు అలా అలాగే చేస్తాడా, అలా నేర్పిస్తాడా, అలా నడిపిస్తాడా, అలాగ మాట్లాడతాడా, అలాగ మనతో ఉంటాడా, అలాగా జవాబులు ఇస్తాడా, ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత సజీవుడైన దేవుడు అని తెలుసుకొని రక్షించబడతారు. అటువంటిది నీ చేతుల ద్వారా జరగాలని దేవుడు ఈరోజు నేను నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువును వర్ణించండి, ప్రభు కార్యాలు వర్ణించండి, నీ జీవితంలో జరిగిన కార్యాలు వర్ణించి ఒక విశ్వాసిగా, సాక్షిగా లోకంలో, సంఘంలో ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్యనికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి ప్రభువా, కట్టండి, ఫలింపజేయండి. బలవంతుడవు నాయన, బలహీనుల పక్షాన నిలబడే దేవుడు, దీనుల పక్షాన నిలబడే దేవుడు, గొప్ప అద్భుతమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు నాయన. నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ విన్నవారిని అందరినీ దీవించి రాకడకై సిద్ధపరిచి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక, ఆమేన్.